ఈరోజు అద్భుతమైన రోజు. ఎందుకంటే మనందరికీ తెలుసు, మంచి రిజల్ట్స్ మొన్న నాలుగో తారీఖున వెలువడడం జరిగింది. ఏదైతే కూటమి ఏ ఆశయాలతో అయితే ముందుకు వెళ్ళిందో ఆ ఆశయాలను నెరవేర్చేదానికి ప్రజలందరూ కూడా పూర్తి స్థాయి మెజార్టీ, మేమందరం కూడా కూటమి వైపు ఉన్నాము, ఈ ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కూటమితోనే సాధ్యం అనే ఆలోచనతో ప్రజలందరూ కూడా మంచి తీర్పునివ్వడం జరిగింది. ఆ తీర్పుకు అనుగుణంగా ఈ రోజున భారతీయ జనతా పార్టీ, జనసేన, టీడీపీ ఈ మూడు పార్టీల నాయకులు, కార్యకర్తలు కూడా దానికి అనుగుణంగా ఈ రోజున ప్రజల గురించే, ప్రజలకు సేవకులుగా, సైనికులుగా ఉండే విధంగా ఈ రోజున ఈ తీర్పు వచ్చింది కాబట్టి దానికి అనుగుణంగానే ఈ రోజున ముందుకు నడుచుకుంటామని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఈరోజు ఢిల్లీలో ఎన్డీఏ సమావేశం, ఈ సమావేశంలో ఎన్డీఏ పక్ష నేతగా మూడవసారి ప్రధానిగా నరేంద్ర మోదీ గారు పీఠాన్ని అధిరోహించడానికి మార్గం సుగమమైన రోజు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. రేపు తొమ్మిదో తారీఖున ఆయన ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు. ఇదంతా కూడా దేశంలో నరేంద్ర మోదీ గారి పరిపాలన ఏ విధంగా సాగిందనే దానిపై ఈ రోజున ఓటింగ్ జరిగింది. దానికి తగ్గట్టుగానే ప్రజలందరూ కూడా నరేంద్ర మోదీ గారికి పట్టం కట్టారు. ఆ రకంగానే ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ రోజున కూటమి విజయం సాధించింది. తప్పకుండా గతంలో ఏ అయితే సంస్కరణలు నరేంద్ర మోదీ గారి దేశంలో తీసుకొచ్చారో అనేక ఉన్నత స్థాయి సంస్కరణలు ఇంకా మిగిలి ఉన్నాయి. అవన్నీ పూర్తి చేయాలంటే ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ రావాలి, భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమి ఏర్పడాలనే ఆలోచనతో ప్రజలందరూ తీర్పిచ్చారు. కాబట్టి మూడవసారి కూడా తప్పకుండా ఏదైతే భారతదేశాన్ని అగ్రరాజ్యంగా తీర్చిదిద్దాలనే ఆలోచనను ముందుకు తీసుకెళ్లే విధంగా ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూడా సహకారంతో కేంద్రంలో నరేంద్ర మోదీ గారు మూడోసారి ప్రధానిగా ఎన్డీఏ పక్షాల సహకారంతో ప్రధాని కాబోతున్నారు. తప్పకుండా వారందరికీ కూడా, ఎన్డీఏ పక్షాల అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. భారతీయ జనతా పార్టీ తరఫున కార్యకర్తలందరూ కూడా ఎన్డీఏ ద్వారానే ఆంధ్రప్రదేశ్లో పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తామని, రాజధాని లేని రాష్ట్రాన్ని ఇప్పటి వరకు చూసాం. ఇక ముందు కేంద్రం నుంచి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ ద్వారా అనేక నిధులు మన రాష్ట్రానికి వచ్చేదానికి మార్గం సుగమమైంది. ఒక పోలవరం కావచ్చు, అదేవిధంగా రాజధాని కావచ్చు, అలాగే యువతకు ఉద్యోగాలు కావచ్చు, రైతులకి కావచ్చు, ఇవన్నీ కూడా చాలా సంస్కరణలు ఈ రోజున ఆంధ్రప్రదేశ్ చేయవలసి ఉంది. అవన్నీ కూడా నరేంద్ర మోదీ గారు చేస్తారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ రోజున ఆంధ్రప్రదేశ్కి ఒక దిక్సూచిగా నిలబడి ప్రజలకి అందరికీ కూడా అండగా నిలబడ్డారనే దానికి మేము చాలా సంతోషిస్తున్నాం. రాబోయే రోజుల్లో ఈ కూటమి బలపడుతుందని, కూటమి ఇదే విధంగా ముందుకు సాగుతుందని, రాబోయే ఎలక్షన్స్లో కూడా ఇదే బంధాన్ని కొనసాగిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై భారత్.
ప్రత్యేక హోదా.